గత టీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణిలో చెయ్యి పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం కాలు పెట్టి సింగరేణి సొమ్మును దోచుకుంటున్నారని AITUC అధ్యక్ష కార్యదర్శులు వాసిరెడ్డి సీతారామయ్య, రాజ్ కుమార్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణిలో మితిమీరిన రాజకీయ జోక్యంతో యూనియన్లను డమ్మీ చేస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థను తమ జేబు సంస్థకు వాడుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భ్రష్టు పట్టిస్తున్నారని, సింగరేణిని గాడిన పెట్టేందుకు కార్మిక వర్గం పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. 2014 సంవత్సరానికే ముందు సంస్థ బాగానే ఉందని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణిలో రాజకీయ జోక్యం వల్ల యూనియన్లను డమ్మీ చేసి సర్పంచ్ దగ్గర నుంచి మంత్రుల వరకు పైరవీలు చేసుకునేలా స్వేచ్ఛ ఇవ్వడం ద్వారా సంస్థకు రావాల్సిన 26,000 కోట్ల రూపాయలు బకాయిలను చెల్లించకుండా నిర్వీర్యం చేశారని ఆయన ఆరోపించారు.
ఈ రాజకీయ జోక్యం వలన సింగరేణి గ్రాఫ్ పడిపోతూ ఉన్నది. ఇటు కార్మికులు కూడా ఆందోళనకరంగా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం రాజకీయ పార్టీలు నువ్వంటే నువ్వు, నువ్వు చేసినావు దొంగతనం, నువ్వు చేసినావు అనే పద్ధతిలో పేపర్లో అదేవిధంగా మీడియాలో వస్తున్న ఈ యొక్క కథనాలకు సంబంధించి మేము కూడా వివరణ ఇవ్వాలి. సరే, రెండు పార్టీలు ఈరోజు మనం అనుకున్నాం, మొదటి నుంచి చెప్తా ఉంది AITUC, ఈ సింగరేణిలో రాజకీయ జోక్యం 2018 తర్వాత ఎక్కువ స్పీడ్ అయిపోయింది. అక్కడి నుండి ఇప్పటి వరకు ఇంకా ఎక్కువ అవుతూ మొత్తం సింగరేణిని ఖతం చేసే పరిస్థితికి వచ్చిందని ఏఐటీయూసీగా మేము అనేక సార్లు ప్రెస్లో కానీ మీడియాలో చెప్పినాం. ప్రధానంగా ఇప్పుడు మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఇది తాడిచెర్ల 1 మొదలుగా రోశయ్య గారు సింగరేణి చేసుకోమంటే ఆనాడున్న రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి అధికారుల మీద ఒత్తిడి పెట్టి ఈ తాడిచెర్ల 1 అనేది ఫీజిబిలిటీ లేదు, ఆ బొగ్గు నాణ్యత లేదు, మనం తీయలేము, ఖర్చు ఎక్కువ వస్తుందని చెప్పి బలవంతంగా మన అధికారులతో రాపిచ్చి ఆ బ్లాకును జెన్కో క్యాప్టివ్ మైన్కు అప్పచెప్పి ఏఎంఆర్ కంపెనీకి అప్పుడు ఇచ్చారు. ఇది ఎవరి ప్రోద్బలం? ఆ రోజు ఆనాడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఒత్తిడి తాడిచెర్ల 1 అంటే సింగరేణికి ఒక మెగా ఓపెన్ కాస్ట్ పోయింది మన దగ్గర నుంచి. ఇప్పుడు ఆ ఏఎంఆర్ కంపెనీ ఆ తాడిచెర్ల 1 12 సీములు బ్రహ్మాండమైన ప్రొడక్షను, అసలు ఆ జెన్కోకు 75% ప్రొడక్షన్ అదే ఇస్తూ ఉన్నది. అది షురూ మొదలు. అప్పటి నుండి కోయగూడెం పోయింది, సత్తుపల్లి పోయింది, తర్వాత అనేక రకరకాల కుంభకోణాలు జరిగి అప్పుడు ఉంటే ఇక కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీ అందరూ తెలుసు, నిన్న మొన్న ఈ 2-3 రోజుల నుంచి కథనాలు, వరుస కథనాలు ఇటు ఆంధ్రజ్యోతిలో మిగతా పత్రికలలో వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటిది? మేము మొదటి నుండి చెప్తా ఉన్నాం రాజకీయ జోక్యం. మొట్టమొదటిగా నాలుగోసారి ఎన్నికలు జరిగినాక నాలుగోసారి ఎంత పెద్ద ఇష్యూ అయినా ఇటు మేనేజ్మెంటు యూనియన్ మాట్లాడుకొని ఫైనల్ చేసుకునేది.
ఆనాడు అవసరమైతే ఈనాడు సింగరేణికి ఇబ్బంది వచ్చినప్పుడు ఆనాడు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే 653 కోట్ల రూపాయలు మారటోరియం విధించారు. అంటే మనం చెల్లించాల్సిన డబ్బులను మనం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బాకీని మీరు తర్వాత మెల్లమెల్లగా వెళ్ళినప్పుడు ఇద్దుర్లే అని చెప్పి ఆనాడు ప్రభుత్వాలే రాజకీయ అంటే ట్రేడ్ యూనియన్గా మేము ఒత్తిడి చేసిన సందర్భంగా వాళ్ళు కూడా ఈ సింగరేణిని మంచిగా ఉండాలని చెప్పి కోరుకున్న సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మేనేజ్మెంటు యూనియను మాట్లాడుకుంటేనే ఏ భారతదేశంలో లేని లాభాల వాటను ప్రకటించుకున్న సంగతి తెలుసు. ఆనాడు రాజకీయ కోణం లేదు, కేవలం చంద్రబాబు నాయుడు ఇంటికి పిలిపించుకొని మాట్లాడిన సందర్భంలో ఆ ప్రకటన వచ్చింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే ఎప్పుడైతే 5-6 సార్లు నుంచి ఎన్నికలు సింగరేణి ఎన్నికలు జరిగినాయో అప్పటి నుంచే ఈ రాజకీయ జోక్యం ఎక్కువైపోయింది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు AITUCగా అన్ని కార్మిక సంఘాలను పిలుపుకొని వితౌట్ నాన్ పొలిటికల్గానే దీన్ని మేము చేస్తాం గ్యారంటీగా. గతంలో చేసినాం, అనుభవాలు ఉన్నాయి. గతంలో అన్ని కార్మిక సంఘాలు కూర్చోబెట్టుకుని మాట్లాడినాం, దాని విషయం కూడా మేము తప్పగా చేస్తాం. ఏదేమైనా ఇప్పటికైనా ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ అటు ఇంకా మిగతా పార్టీలు బీజేపీ కానీ ఈ సింగరేణికి సంబంధించి చేతనైతే సాయం చేయండి. ఇప్పుడు బీజేపీ ఎవరైతే కిషన్ రెడ్డి గారు వాళ్ళ చేతిలో ఒక ఏది ఉంది తాడిచెర్ల ఏది మన కోయగూడెం 3 ఉన్ను సత్తుపల్లి 3 వాళ్ళకి మనకి ఇచ్చే దాంట్లో వాళ్ళకి నిజంగా తలుచుకుంటే ఇవ్వచ్చు. ఆ రెండు ఇప్పిస్తే నిజంగా ఈ యొక్క మన సింగరేణి సస్టైనబుల్ అవుతుంది. అదే కాకుండా నూతన గనుల కోసం ఇంకా ప్రయత్నం చేయాలి. వీటన్నిటిని ఈ రాజకీయంగా వచ్చే వీటన్నిటిని కార్మికులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. దీన్ని ఎట్టి పరిస్థితిలో తిప్పికొట్టాలి. ఈ యొక్క పరిష్కారాన్ని కాంగ్రెస్ మన కార్మిక వర్గం ఇంకా ఐక్యంగా ఉంటే తప్ప ఇది పరిష్కారం కాదు. కాబట్టి ఈ సందర్భం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఈ మీడియా సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శులు ఎల్లాగౌడ్, వైవి రావు, కేంద్ర కార్యదర్శి జూపాక రామచందర్, AITUC నగర వర్కింగ్ ప్రెసిడెంట్ MA Ghouse, నాయకులు నాయిని శంకర్ తదితరులు పాల్గొన్నారు.
Ashok hospital Godavarikhani. Doctor Ashok MBBS DNB general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, Godavarikhani. Cell number 7680917248.